నేనేంటంటే ఎవరైతే ఒక ఐఆర్ఎస్
యా.
అధికారి ఇప్పుడు అతడు కాదు ఆమె,
ఆమె కాదండి, అతడు.
గతంలో అతడు ఇప్పుడు ఆమె.
లేదు సార్, ఫస్ట్ లేడీ అండి ఆవిడ, ఇప్పుడు జెంట్ కింద. అదే అనసూయ అండి, ఇంతకుముందు అనసూయ, సూర్య.
అంటే ఇంతకుముందు అనసూయ, ఇప్పుడు అను కతిర్ సూర్యగా నామకరణం చేశారు.
Yes sir,
అంటే లింగ మార్పిడి చేసుకొని ఒక రిజిస్టర్ చేసుకునే విధంగా ఇది చేశారు.
yes
మరి ఇది సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి దాని ప్రకారంగా ఎవరైనా గనక లింగ మార్పిడి చేసుకోవాలి అని అనుకుంటే, లింగ మార్పిడి చేసుకుని వాళ్ళు కనుక దరఖాస్తు చేసుకుంటే దానికి అనుగుణంగా ఇవ్వటానికి, మార్చేదానికి, రికార్డ్స్ మార్చేదానికి అవకాశం ఏర్పడింది.
yes.
మరి ఎవరైతే ఈయన కస్టమ్స్ అండ్ ఎక్సైజ్ కమిషనర్ కార్యాలయంలో జాయింట్ కమిషనర్గా ఉండారట. మరి ఆయనకి ఎందుకు ఆలోచన వచ్చిందో తెలియదు కానీ మొత్తానికి ఇప్పటి వరకు ఐఆర్ఎస్, ఐఏఎస్, ఐపీఎస్లో ఫస్ట్ టైం ఒక అతను ఆమెగా మారాడు. మీరేమన్నా నేను అనుకోవటం ఇప్పుడు అతడే కదా చదువుకునే టైంలో ఫోటో అతడు ఆమెగా మారాడు. ఇప్పుడు ఆమె అతడుగా మారాడా?
ఆమె అతడిగా మారాడు. అనసూయ అయితే నన్ను సూర్యగా పిలవండి అని చెప్పని అతను.
ఆమె అతడిగా మారాడా?
Yes sir,
ఏమిటో ఈ వింతలన్నీ, ఎన్ని వింతలు కుదరు కలియుగం కాదు.
కలియుగం.
కానీ ఎందుకు అంటే సరే ఇంత పెద్ద హిస్టరీలో ఎవరో ఒకరు కొన్ని కొన్ని వాళ్ళ భావజాలాలు, వాళ్ళ ఆలోచనలు అందరూ ఒకటిగా ఉంటారు కదా సమాజంలో, ప్రజలందరూ ఒక ఆలోచనలతో ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలతో ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క థీరీలో వెళ్ళిపోతుంటారు. సరే ఆయన ఎంచుకున్న థీరీ అదే అనుకుంటా. ఏమండి సురేష్ గారు, ఎందుకు మారాలనిపించింది అనేది ఏమైనా చెప్పారు ఆయన ఏమన్నా తన ఆ ట్వీట్లో?
అంటే మినిస్టర్ ఆఫ్ హోమ్కి అప్లై చేశారు. నేను ఎం అనసూయ, నేను లింగ మార్పిడి చేయించుకున్నాను, పురుషుడిగా మారాను, కాబట్టి ఇక నుంచి నాకు ఎం అనుకతీర్ సూర్యగా నన్ను గుర్తించండి, ఆ రకంగా ఫిమేల్ నుంచి మేల్కి నాకు అప్రూవల్ ఇవ్వండి. ఇక్కడ నుంచి జాయింట్ కమిషనర్ హోదాలో ఉన్నారు. మన ఇక్కడ customs excise and service tax appellate tribunal
Hyderabad, అదే చెన్నై బేస్డ్ అనుకుంటా, Chennai అతను.
చెన్నైలో అక్కడ ముందు అసిస్టెంట్ కమిషనర్ పనిచేశారు, ఇప్పుడు జాయింట్ కమిషనర్గా Hyderabad పనిచేస్తున్నారు.
ఎందుకు అనిపించింది అండి సురేష్ గారు, ఎందుకు మార్చుకోవాలనిపించింది?
ఇక అంటే మీరు అన్నట్టుగా భావజాలం, తర్వాత ఆ ఇన్స్టింక్ట్ అంటారు కదా మనసులో ఉండే, తర్వాత కూడా అది ఆ మారాలంటే 38 స్టేజెస్ ఉంటాయంట వంశీ గారు.
అదేలేండి.
ఇప్పుడు ఆ జెనెటికల్గా మార్పులు విధానం జరగడానికి 38 స్టేజ్, దానికి అన్నిటికీ అగ్రి అయ్యి సో అప్లికేషన్ పెట్టుకుంటే అప్రూవల్ ఇస్తే అదంతా మారిన తర్వాత అప్పుడు అప్లై చేశారు. సో దాన్ని కేంద్ర ఇప్పుడు ఇక్కడ కిందలో పాయింట్ ఏంటంటే లింగ మార్పిడి మీరు చెప్పినట్టు చాలామంది మారుతారు అంబిగ్యూటీ.
ఓకే. ఇప్పుడు ఆమె అతడిగా మారాడండి. ఇప్పుడు ఆమెను చేసుకున్న ఆయన కనుక ఉంటే ఆయన ఆమెగా మారాలా?
అవును,
నాకు తెలవగలుగుతాను.
అంతే కదా.
ఇప్పుడు ఆమె ఏమండి రాజుగారు, ఏంటి మీరు మీ పర్మిషన్
మీరు అడిగే ప్రశ్నలకు సమాధానం అంటే మనం అనసూయ లేదా ఇప్పుడు సూర్యగా మారారో మనం ఆయన్ని అడగడమే సార్.
కాదండి. కాదండి, ఇప్పుడు ఆమె అతడిగా మారారు.
యా,
ఇప్పుడు ఆమె మ్యారేజ్ అయ్యి ఉంటే అతడు ఉంటే అతడు ఆమెగా మారాలా?
ఇంకా లేదండి, వాళ్ళు మామూలు సహజీవనం చేసుకుంటారండి, ఇంకంతే.
సరే ఏమో ఇది
యాక్చువల్ 35 ఇయర్స్ వయసు అయితే 35 సంవత్సరాలు. ఇక్కడ ఏంటంటే ఇందులో కేంద్ర ప్రభుత్వం ఫిమేల్ నుంచి మేల్గా అధికారిని ఐఆర్ఎస్ కింద గుర్తించడమే దేశంలో తొలిసారి కాబట్టి ఈ ప్రాధాన్యత వచ్చింది వంశీ గారు.
చర్చనీయాంశం అయింది. అదేలేండి, ఏదోలేండి, అదేలేండి, ఏదో నడుస్తూ ఉంటే ఇవన్నీ ఏం అర్థమే కావట్లేదు. సరేనండి సురేష్ గారు, దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి.
నెక్స్ట్ టాపిక్ వెళ్ళి కలియుగంలో అనుకోని మార్పులు, సంఘటనలు.
సరేనండి, పాపం ఆయనకేమనిపించిందో, ఆయనే కదా ఆమె ఆయన, ఆమె ఆయన ఆయనకి, ఆయన ఆమె, ఆమె ఆయనకి ఏమనిపించిందో అందుకు మారారు.
ఆమె ఆయనగా మారారు. యా. ఎస్.